ప్రియమైన దేవుని వారలారా, దేవుడు ఈ సృష్టినంతా తన పిల్లల కోసం చేశాడండి. తన పిల్లలే తనకి విరోధంగా బ్రతికితే ఏం చేయాలి? అదే తీర్పు అంటే. ఒక మంచి న్యాయమూర్తి తన కడుకు తన కొడుకు తన కడుపును పుట్టిన కొడుకు, తన సొంత బిడ్డ తప్పు చేసి ఒక బోన్లో నిలబడినప్పుడు ఒక తండ్రిగా బాధపడతానే, నా కొడుకు ఇలాంటి పని చేశాడా, నేను ఎంతోమందిని ఈ భూమి మీద ఉన్న మనుషులందరికీ తీర్పు తీర్చే ఒక మహా జ్ఞానం కలిగిన నా నుంచి వచ్చిన నా కొడుకు ఎంత ఎంత తెంగర పని చేశాడా, అయ్యో నీ కొడుకే శత్రువు అంటుంది, ఇదిగో నేను చిన్న తప్పు చేశాను, నన్ను పాతాళానికి అగాధంలోని గెంటేశారు, మహానుభావ మీరే, నేను మీ నుంచే వచ్చిన వా వచ్చిన దాన్నే, కానీ ఈరోజు మీ కడుపును పుట్టిన నీ కొడుకు, నీ సంఘం, నీ కుటుంబం ఈరోజు ఎలా ఉందో చూడు అని ఆయనకి చూపిస్తుంటే ఆ తండ్రి ఎలా తీర్పు తీర్చాలి, ఏమని తీర్పు ఇవ్వాలి, ఆలోచన చేయాలండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయము పదో వచనం. ఎందుకనగా తాను జరిగించిన తాను జరిగించిన తాను అంటే ఎవరు? మనం, నేను. ఎవరి కోసమో మనం మాట్లాడుకోకూడదండి. ఎవరి కోసమో మనం మాట్లాడటానికి మందిది. మనమే నుంచున్నాం బోన్లో. ఏ బోన్లో? దేవుని బోన్లో. క్రీస్తు న్యాయపీఠం ఎదుట తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే
క్రియల చొప్పున అవి మంచివైనను సరే, చెడ్డవైనను సరే, దేహంతో జరిగించిన వాటి ఫలమును
దేహముతో
జరిగించిన వాటి ఫలమును
దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు ప్రతివాడు
ప్రతి వాడును పొందినట్లు మనందరము
ప్రతివాడు మనమందరం
క్రీస్తు న్యాయపీఠం ఎదుట
మనమందరం అండి. దేవునికి పక్షపాతం లేదండి. దేవునికి అందరం సమానం, సమసమాజం అయింది. మనమందరము ఆయన న్యాయపీఠం, ఆయన న్యాయమూర్తి.
క్రీస్తు న్యాయపీఠం ఎదుట
మనమందరము నిలబడాలి. నిలబడినప్పుడు మనకి ఏ తీర్పు ఇవ్వాలి? ఆయన ఏం చేసాం అడుగుతాడు. అడిగినప్పుడు మనం సమాధానం బలా అని అనిపించుకోవాలంటే మన సమాధానం బాగోవాలి. ఈరోజు ఆ సమాధానం బాగుండటానికి మనం బైబిల్ని ఏం చేస్తున్నాం అండి? ఆలోచన చేస్తున్నాం, పరిశోధన చేస్తున్నాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదకొండవ వచనం.
బోధనకు విరోధైన వాడు ఎవడైనా
హితబోధకు, హితబోధ అంటే ఆరోగ్యకరమైన బోధ.
విరోధైన
ఆరోగ్యకరమైన ఫుడ్ ఉంటుంది, ఆరోగ్యం పాడైపోయేది కూడా ఉంటుంది. ఈరోజు ఎందుకు పాడైపోయింది? నీ లివర్ ఎందుకు పాడైపోయింది? నీ కిడ్నీలు ఎందుకు పాడైపోయింది? ఎందుకు పాడైపోయింది డాక్టర్ గారు అంటే, అమ్మ నువ్వు మాట వింటలేదు, అయ్యా నువ్వు మాట వింటలేదు. ఈ అవయవాలు ఎందుకు పాడైపోతున్నాయి? ఈ అవయవాలు నీతికి సాధనాలుగా వాడాలని ప్రభు ఇస్తే, దేవుడిస్తే ఎవరు వాడుతున్నావు నీతి కోసం? బైబిల్ దేవారాత్రులు ఎవరు చదువుతున్నావు? ఏదండి సబ్జెక్ట్ ఏది మన దగ్గర? ఏదండి జ్ఞానం ఏది? ఆరోగ్యకరమైన బోధ వద్దనుకుంటున్నాం మనం.
బోధకు విరోధైన వాడు
హితబోధకు విరోధైన వాడు ఎవడైనా ఉండిన ఎడల అట్టి వానికి నియమింపబడిన గాని నీవి నీతిమంతుని నియమింపబడలేదని ఎవడైనను ఎరిగి
ఎవడైనా ఉండిన యెడల అట్టి వానికి నియమింపబడిన నియమింపబడిన కానీ నీతిమంతునికి నియమింపబడలేదని ఎవడైనా ఎరిగి ధర్మానుకూలముగా దాన్ని ఉపయోగించిన యెడల
ధర్మానుకూలముగా.
దాన్ని ఉపయోగించిన యెడల
దేవుని బోధన ఎలా ఉపయోగించుకోవాలండి? మన స్వ స్వప్రయోజనాల కోసం ఉపయోగించుకోకూడదండి దేవుని వాక్యాన్ని. లోకంలో ఏదైనా అమ్ముకోవచ్చండి, కానీ దేవుని వాక్యాన్ని ఏం చేయాలి? నమ్ముకోవాలి.
అమ్ముకోకూడదు. దేవుని వాక్యాన్ని నమ్ముకోవాలి, నమ్ముకోవాలి, ధరించుకోవాలి, దేవుని కోసం బ్రతకాలి.
ధర్మానుకూలముగా దాన్ని
ధర్మానుకూలముగా దానిని ఉపయోగించిన ఎడల
దాన్ని ఉపయోగించిన యెడల ధర్మశాస్త్రం మేలైనదని మనం ఎరుగుదుము.
ధర్మశాస్త్రము మేలైనదిని మనం ఎరుగుదుము, మనం ఎరుగుదుము. మేలైనది. ఈరోజు బైబిల్ మేలుగా ఉందా? మనకి మేలుగా ఉందా? ఏం దేవుడండి, ఏం మేలు చేశాడండి అంటే ఆయన చేసిన మేలు మనకేం అర్థం అవుతలేదు, అర్థం కా అర్థం కావట్లేదండి. నేనండి నేను ఆయనకి ఎన్నో చేశానండి, నాకు ఏం చేశాడండి? ఆయనకి మనం ఎన్నో చేసామంట, మనకు ఆయన ఏమీ చేయలేదంట. అంటే మనకేం అర్థం అవ్వలేదు, బైబిలు అర్థం కాలేదు, ధర్మం అర్థం కాలేదు, దేవుని మనసు అర్థం కాలేదు. దేవుడు నీకోసం ఎంత ప్రయాసపడుతున్నాడో, నీకోసం ప్రార్థన విజ్ఞాపనలు చేయుచున్న ఆయన మనస్సు అర్థం కాలేదు. ఈరోజు ఈ మీటింగుల కోసం ఎన్నో చోట్ల కొట్టుకుపోతున్నాయి తుఫాను వల్ల. ఈరోజు ఈ మీటింగుల వల్ల కోసం మన మన ప్రాంతం అంతా కూడా, మన రైతులంతా కూడా ఏమైపోయారు? ఊపిరి పీల్చుకుని గింజలు పోగేసుకుంటున్నారు. నిజంగా ఎంత ఎంత గొప్పవాడండి! అంత ఉందా దేవుడికి? అంత ఉందండి? ఉందా లేదా? నమ్ముట నీ వలన అయితే ఆయనకి సమస్తము సాధ్యం. తెసలోనికాయలకి రాసిన రెండో పత్రిక, తెసలోనికాయలకి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము మొదటి నుంచి ఐదు వచనాలు ఆలోచించేద్దామండి.
సహోదరులారా,
తుదకు సహోదరులారా,
సహోదరు మీలో జరుగుతున్న ప్రకారం
మీలో జరుగుచున్న ప్రకారము, మీలో జరుగుచున్నాయి, మనలో ఏమైపోతున్నాయి అన్నాడు. బైబిల్ భాష ఎంత బాగుంటుందండి. సహోదరులారా, మీలో జరుగుతున్న ప్రకారము
జరుగుతున్న ప్రకారం ప్రభువాక్యం శీఘ్రంగా వ్యాపించి
ప్రభు వాక్యము శీఘ్రముగా వ్యాపించి
శీఘ్రం వ్యాపించి పరిగెత్తండి
ఏం చేస్తుంది?
పరిగెత్తి
పరిగెత్తేస్తుంది. దేవుని వాక్యం. దుష్టుడు పరిగెట్టేస్తున్నాడు ఎవరిని మింగుదామని. దేవుని వాక్యం కూడా పాపని మార్చడానికి ఏం చేస్తుందండి?
శీఘ్రంగా వ్యాపించి
లేకపోతే మూడు రోజులు మీటింగ్ పెట్టాం, మూడు రోజులు మీటింగ్ పెట్టిన తర్వాత కిందిలిపురంలో మళ్ళీ ఒక్కరోజు గ్యాప్లో మళ్ళీ ఎక్కడికి వచ్చేసాం? మళ్ళీ ఉనుకులు వచ్చేసాం. దేవుని వాక్యం అటు దుష్టుడు పరిగెడుతున్నాడు, ఇటు దేవుని వాక్యం కూడా ఏం చేస్తుందంట? నడుతులేదంటే ఏం చేస్తుంది? పరిగెడుతుంది. ఎవరి కోసం?
ఈ ఉనికుల్లో ఎవరైనా ఒక పాపైనా మారాలి, సంఘంలో చేర్చబడాలి, దేవుని కోసం బ్రతకాలి, పరిగెడుతుందంటే ఏంటండి?
వాక్యం
దేవుని వాక్యం పరిగెడుతుంది. ఎవరిని పట్టుకుంటానికి? నీ వాక్యమే నన్ను బ్రతికించును, బాధల్లో అదేం చేస్తుంది? నెమ్మదినిస్తుంది. ఎలాంటి బాధ అయినా, ఎలాంటి శోధనైనా, ఎలాంటి ఇబ్బంది అయినా, భర్త ద్వారా అయినా, భార్య ద్వారా అయినా, పిల్లల ద్వారా అయినా, సమాజంలో ఎవరి ద్వారా అయినా, ఆయన వాక్యం నిన్నేం చేస్తుంది అంటే అండి, నీ దగ్గరికి పరిగెత్తుకుని వస్తుంది. అది
వాక్యం శీఘ్రముగా వ్యాపించి
నీ వాక్యం, ఈ వాక్యం పరిగెత్తుకుని వస్తుంది. తుఫానైనా లెక్క చేయకుండా వచ్చేసింది మీ దగ్గరికి. ఏం చేస్తానికి వచ్చింది తెలుసండి? నిన్ను మహిమపరచటానికి, నిన్ను బ్రతికించటానికి, నిన్ను రక్షించటానికి. ఆ చదవండి.
మహిమపరచబడు నిమిత్తమును
మహిమపరచబడు నిమిత్తమును
మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతి
మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతుల్లో నుండి తప్పింపబడు నిమిత్తమును మా కొరకేం చేయండి?
దుష్ట మనుషుల చేతి తప్పింపబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థించు ప్రార్థించు.
మీ కానుకలు వద్దండి, మీ సాయం, మీ ఏమి, మీ బంగారాలు వద్దు, మీ వెండులు వద్దు.
మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతి
మూర్ఖులు, దుష్ట మనుషులు ఉన్నారు. ఎక్కడున్నారు? ఎక్కడికక్కడే ఉన్నారు. ఎక్కడికక్కడే ఉన్నారు లేరండి? ఉన్నారా లేరా? మీ సంఘాల్లో ఉన్నారా లేరా? అన్ని సంఘాల్లోనూ ఉంటారని లేరా? ఉంటారా ఉండరా? ఉంటారు. వాళ్ళు ఎవరిని మింగేస్తానికి? ఏమన్నా ఒక పాస్టర్ గారు గురించి ఒక బయట అన్యజనుడికి తెలుస్తుందంటే ఎవడున్నాడు ఆ సంఘంలో? ఒక దుష్టుడు ఉంటాడు, మూర్ఖుడు ఉంటాడు, గర్వాంధుడు ఉంటాడు. పాడి పాటలేమో ఆయనయే, చెప్పే వాక్యాలు కూడా ఆయనయే, కానీ ఆయన్ని ఆ దైవ సేవకుడిని నమ్మేసేవాడు ఎవడో? ఈడే వెళ్ళి అన్యజనుడికి చెప్తాడు. లేకపోతే ఎలా తెలుస్తుందండి అన్యుడికి? చెప్పొచ్చా? నీకోసం రాత్రింబవళ్ళు కష్టపడే ఒక సేవకుడు, నీకోసం రాత్రింబవళ్ళు కన్నీరు కార్చే ఒక సేవకుడు గురించి నువ్వు ఒక అన్యజనుడికి ఒక అబద్ధంగా ఒక అబద్ధాన్ని నువ్వు చెప్పి ఆయన్ని అప్పగించొచ్చా? ఇలా ఎంతమంది అప్పగిస్తున్నారు సేవకుల్ని? ఆత్మ పరిశీలన చేసుకోండి. తాడేపల్లిగూడెంలో ఉన్నారు, ఎక్కడికక్కడ Bhimavaram లో లేరా? ఎక్కడికక్కడ సేవకుల్ని అమ్మేస్తున్నారండి, సేవకుల్ని అమ్మేస్తున్నారు. వద్దండి, సేవకులకి ఎన్నో బాధలు ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో పరిస్థితులు ఉంటాయి. అయినా మీ ఇంటికి వస్తారు, మీకు ప్రార్థన చేస్తారు, ఎన్ని సమస్యలున్నా. ఎందుకోసం తెలుసా? మీరు బాగోవాలని. మీరు బాగోవాలి అంటే సేవకుడికి ఏం చేయాలి? మీరు సహకారం అందించాలి. అంతేగాని సేవకుడికి సేవకుడి గురించి అబద్ధంగా చెడ్డ మాటలు పలకూడదు.
దుష్టమైన చేతిలో నుండి తప్పింపబడి
మేము మూర్ఖులకు దుష్ట మనుషుల చేతుల్లో నుండి తప్పింపబడి నిమిత్తము మా కోసం ఏం చేయండి అమ్మలారా అయ్యలారా, మా కోసం ప్రార్థన చేయండి.
దుష్ట మనుషుల చేతిలో తప్ప తప్పింపబడి నిమిత్తము మా కొరకు ప్రార్థించు. విశ్వాసం అందరికీ లేదు.
విశ్వాసం అందరికీ. బైబిల్ పట్టుకున్న వాళ్ళందరూ విశ్వాసులు అనుకుంటే మన పొరపాటు. అందుకే అయ్యగారు అందరి ఫోన్లు ఇచ్చేయరు, అందరినీ సంఘంలోనికి ఎంట్రన్స్ చేయరు. ఎందుకంటే అందరినీ నమ్మే రోజుల్లో మనం లేము. బైబిల్ చెబుతుంది విశ్వాసము అందరికీ లేదు.
అందరికీ లేదు.
అందరూ విశ్వాసులను నువ్వు నమ్మావా అంతే, నేను నిన్ను అంతే అప్పగించేస్తాడు శత్రువుకి.
అయితే ప్రభు నమ్మదగినవాడు.
విశ్వాసం అందరికీ. విశ్వాసులు ఉన్నారా? విశ్వాసులుగా ఉన్నారా మీరు? పిశాచులుగా ఉన్నారా? పిశాచి అంటే ఏంటి? దుష్టుడు, అవిశ్వాసి. వద్దండి, అలా ఉండకూడదు. మనం మనం ఫలించాలి, అభివృద్ధి పొందాలి. ఎప్పుడుంటాం? దివారాత్రులు దేని ధ్యానించాలి? దేవుని వాక్యాన్ని. అతడు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉండును. అతడు చేసేదంతా సఫలమవును. సఫలం అవ్వకుండా నీదంతా నీరు గారిపోతుందంటే నువ్వు ఏం మాట్లాడినావు? దుష్టుడు చెప్పే మాటలే అంటున్నావు. నువ్వు అనుకున్నంత మంచోడేం కాదు అన్నయ్య గారు అంటే ఆ అన్నావంటే నీ విశ్వాసం ఏమైపోయింది? పాడైపోయింది. నిన్ను కూడా అందులో ఆ గ్యాంగ్లో కలిపేసుకుంటున్నాడు. ఏ గ్యాంగ్? ఆ గ్యాంగ్ లీడర్ ఎవరు?
ఆది నుండి ఆది నుండి అర్హంతకు
ఆడు. ఆడు ఎలాంటి వాడు? ఆది నుండి
అన్న సత్యం ఉన్నాడు.
ఏమండి, ఆది నుండి ఎలాంటి వాడు? కాపరాలను కూల్చేసేవాడు, సంఘాలను కూల్చేసేవాడు, కుటుంబాలను కూల్చేసేవాడు, బిడ్డల నుంచి తల్లిదండ్రులు వేరు చేసేసేవాడు ఆడు, నరహంతకుడు. అవునా కదా? ఎందుకు పోరాటాలు, ఎందుకు యుద్ధాలు? ఆడి మాట వింటున్నాం మనం, ఎవరి మాట వింటలేదు? దేవుని మాట వింటలేదు. దేవుని మాట వినటానికి అసలు విశ్వాసం లేదు కదా మనకి. విశ్వాసం లేదు కదా. విశ్వాసం అందరికీ లేదు.
అయితే ప్రభు నమ్మదగినవాడు.
అయితే ప్రభు ఎలాంటి వాడు అంటే నమ్మదగిన వాడు.
ఆయన మిమ్మల్ని స్థిరపరిచి
ఆయన నమ్మదగిన వాడు. ఆయన మనల్ని ఏం చేస్తాడంటండి?
స్థిరపరిచి
స్థిరపరుస్తాడు. దేంట్లో? వాక్యంలో. మనల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి,
దుష్టత్వం నుండి కాపాడు. దుష్టుల నుండి కాపాడు.
దుష్టత్వం నుండి. పుట్టినోట్లు ఏమన్నాడు ఆయన?
దుష్టుల నుండి.
దుష్టుల నుండి. దుష్టత్వం అన్నాడు ఇక్కడ. తర్వాత పుట్టినోట్లో దుష్టుల నుండి, దుష్టుల నుండి విర్రవీగిపోతుంది దుష్టత్వం. దేవునికి చోటిస్తలేదు, దేవుని వాక్యాన్ని చోటిస్తలేదు.
చాలా భయంకరంగా ఉన్నాయి. దుర్దినాల్లో ఉన్నాం, మంచి దినాల్లో లేం మనం. కనుక దేవుని వాక్యానికి మనం లోబడాలి, దేవునికి లోబడాలి.
మేము మీకు ఆజ్ఞాపించు వాటిని
మేము మీకు ఆజ్ఞాపించి వాటిని మీరు చేయుచున్నారనియు ఇక చేయుదురనియు ప్రభువునందు మిమ్మును గూర్చి నమ్మకము కలిగి ఉన్నాం.
మీరు చేయుచున్నారని, ఇక చేయుదురని ప్రభువునందు మిమ్మల్ని గూర్చి కలిగి ఉన్నాం.
ఏ ఎలా ఉండాలంటే అండి నమ్మకం.
దేవుని యందలి ప్రేమయు
నాయన నమ్మకం, నమ్మకం ఉందా? నమ్మకం ఉందండి? మిమ్మల్ని నమ్మగలుగుతున్నాడా ప్రభు? దేవుడు నమ్మకాన్ని ఇచ్చేస్తాడేంటి? ఏమండి, ఎవరికైనా ఒక లక్ష రూపాయలు వడ్డీకి ఇవ్వాలనుకోండి, ఇస్తారు ఎవరంటే ఇస్తామా మనం? బ్యాంకులోనే ఉంచుకుంటామా? పోస్ట్ ఆఫీసులోనే ఉంచుకుంటామా? నమ్మకం కలగాలి. అలాగే దేవుడికి కూడా మన మీద ఏముండాలంటండి? నమ్మకం. నమ్మకం ఉందా దేవుడికి మీ ఎడల? ఆ తర్వాత ఏమంటున్నాడండి?
దేవుని యందలి ప్రేమ,
దేవుని అందలి ప్రేమయు
క్రీస్తు చూపిన ఓర్పును
క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు
ఓర్పును మీకు కలుగునట్లు ప్రభువు మీ హృదయము ప్రేరేపించునుగాక.
ప్రభు మీ హృదయములను ఓర్చుకోవాలి, సహించాలి.
ప్రేరేపించు.
భర్తను ఓర్చుకోవాలి, భర్తను ఓర్చుకోవాలి, భార్యను ఓర్చుకోవాలి, పిల్లల్ని ఓర్చుకోవాలి, సహించాలి. కుటుంబ వ్యవస్థ నీకు ఇచ్చాడు, సంఘాన్ని నీకు ఇచ్చాడు, దైవ సేవకులు నీకు ఇచ్చాడు, నీకోసం ప్రార్థన చేసే ప్రార్థనా వీరులను ఇచ్చాడు. ఓర్చుకోవాలి, సహించుకోవాలి, క్రీస్తుతో పాటు కలిసి ఉండాలి, ఐక్యతగా ఉండాలి. ఐక్య క్రైస్తవ మహాసభలకు వచ్చిన మనమంతా ఐక్యతగా ఉండాలి. దేవుని కోసం బ్రతకాలి. ప్రియమైన దేవుని వర్లారా, నిజంగా దేవుని వాక్యం ఎంత పరిశుద్ధమైనదండి. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఆరు నుంచి మనం ఆలోచన చేసినట్లయితే, సహోదరులారా,
సోదరులారా, మా వలన పొందిన బోధన ప్రకారం కాక
ఏమండి సహోదరులారా, ఎంత బాగుందండి దేవుని భాష, దేవుని ఆత్మ భాష, దేవుని వాక్యం. కొట్లాటలు లేవండి, దెబ్బలాటలు లేవు, బూతుల మాటలు లేవు. ఏంటండి బైబిల్ పట్టుకుని సహోదరులారా
మా వలన పొందిన బోధన ప్రకారం కాక
సహోదరులారా ఏంటండి మీ మీ ఏదో మీరు మంచి వార్త చెప్తారు, యేసుప్రభు గురించి చెప్తారని ఏదో ఛానల్లో ఆన్ చేస్తే ఏంటండి ఆ మాటలేంటి సహోదరులారా?
మా వలన పొందిన బోధన ప్రకారం కాక
మా వల్ల మా వల్ల పొందిన దేవుని అపోస్తుల వల్ల, దేవుని వల్ల పొందిన బోధ ప్రకారం కాకుండా ఎవడో మిమ్మల్ని ఏంటి ఈ దెబ్బలాటలేంటి యూట్యూబుల్లో? బోధ ఎంత బాగుందండి, దేవుని మాటలు ఎంత బాగున్నాయి ప్రియమైన దేవుని వాళ్ళారా. మా వల్ల పొందిన బోధన ప్రకారము కాక
బోధన ప్రకారం సంఘం
అక్రమముగా నడుచుకొను
ప్రతి సహోదరుని యొద్ద నుండి
ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోండి.
తొలగిపోవలెనని
ఏ ఎలా నడుస్తున్నారు వాళ్ళు? క్రమంగా లేరు, ఏకఏకలో పకపకలో. అసలు ఎందుకు వస్తున్నాడో తెలదు, ఎందుకు వెళ్ళిపోతున్నాడో తెలదు, మందిరానికి ఎందుకు వచ్చాడో తెలదు, మీటింగ్కి ఎందుకు వచ్చాడో తెలదు, అసలు ఎందుకు వెళ్ళిపోతున్నాడో తెలదు. ఏంటండి ఏమన్నా ఇది ఏమన్నా ఇది ఏమన్నా ఆట కావాలా పాట కావాలా ఏంటిది? దేవుని వాక్యం అంటే ఏమనుకుంటున్నారు?